హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రా స్టైల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 గుప్పిళ్ళు కందిపప్పు తీసుకుని ఒక అరగంట సేపు నాననిద్దాం.
సాంబార్లో కావాల్సినటువంటి కూరగాయలైన క్యారెట్, ములక్కాడ, టమాటా, ఉల్లిపాయ, మిర్చి వీటిని ముక్కలుగా చేసుకుని సిద్ధం చేసుకుందాం.
నానబెట్టిన ఈ కందిపప్పుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. క్యారెట్ ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా పిల్లలు ఇష్టపడే విధంగా ఈ రకంగా మీడియం సైజులో తరుక్కుందాం.
4 నుంచి 5 ములక్కాడ ముక్కల్ని యాడ్ చేద్దాం. ఇక్కడ
టమాటాని 4 పచ్చాలుగా చేయాలి. అలా కాకుండా సన్న సన్నగా తరిగేస్తే అసలు టమాటా ఉందనేది కనిపించదు. తర్వాత ఉల్లిపాయని కూడా సన్న ముక్కలుగా, పులుసులో తరుగుతాం కదా బారు బారు ముక్కలు, ఆ విధంగా తరిగి ముక్కల్ని రెడీ చేసుకుందాం. ఈ ముక్కలకి చిటికెడు పసుపుని యాడ్ చేసి ముక్కల్ని ఉడికిద్దాం.
3 నుంచి 4 విజిల్స్ కనుక కుక్కర్ వస్తే ముక్కలన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి.
దీనికి మనం పసుపు, 2 మిర్చి, కరివేపాకు, తగినంత బెల్లం యాడ్ చేసి నెక్స్ట్ సాంబార్ పౌడర్ను కూడా యాడ్ చేసి మిశ్రమాన్ని పూర్తిగా కలపాలి.
పులదనం కోసం చింతపండు, రుచి కోసం కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేద్దాం.
దీన్ని మనం సన్నని మంట మీద మరగనిద్దాం. ఈ సాంబార్ అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. సో మనం దీన్ని ఈ విధంగా మరగనిస్తూ ఓ పక్కన తిరగమూతను రెడీ చేసుకుందాం. ఈ విధంగా తిరగమూతను రెడీ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువని యాడ్ చేద్దాం. ఇంగువ యాడ్ చేస్తామా లేదా అనేది మీ ఇంట్రెస్ట్. సో ఇంగువ వేస్తే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బాగా మరిగిన ఈ సాంబారు భలే స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కి ఎంతో ఆకలి అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్న ఫీలింగ్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ సాంబార్ చేసుకునే విధానం. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియపరచండి. Thank you.